సెంట్రాయిడ్, దీనినే బ్రహ్మస్థానము అంటారు. ఇది ప్రాపర్టీ యొక్క డైమెన్షన్స్, అంటే పొడవు, వెడల్పులు. దీనితో పాటు pillars, balconies, construction area, open ఏరియాని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. Normal houses two B H K, three B H K వరకు ఓకే. ఎందుకంటే two B H K, three B H K flats కావచ్చు లేదా ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, మ్యాక్సిమం రెక్టాంగిల్ లేదా స్క్వేర్లోనే ఉంటాయి. పెద్దగా కటింగ్స్ అనేవి ఉండవు. కానీ చాలా ఎక్కువ ఎస్ఎఫ్టీ ఉన్న ప్రాపర్టీస్, అంటే four thousand five thousand S F T ఉన్న ప్రాపర్టీస్, టూ కిచెన్స్, రెండు రెండు కిచెన్లు ఉండడము, ఐదు లేదా ఆరు బెడ్రూమ్లు, ఐదు లేదా ఆరు బాత్రూమ్స్, ఓపెన్ ఏరియా ఎక్కువ ఉన్న, ఎక్కువ బాల్కనీస్ ఉన్న, డక్ట్స్ ఉన్న ప్రాపర్టీస్లకు మాత్రం సెంట్రాయిడ్ అనేది ఆటోక్యాడ్ని యూజ్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. మాన్యువల్గా సెంట్రాయిడ్ తీసుకోవడం అనేది కుదరదు. తీసుకున్నా కూడా అది రాంగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.